హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోధుమ పిండితో బిస్కెట్స్. ఈ బిస్కెట్స్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అరకప్పు చక్కెర వేసుకోవాలి. అలాగే మూడు యాలకులు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్ గోధుమ పిండి, అరకప్పు ఉప్మా రవ్వ, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన షుగర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, చిటికెడు సాల్ట్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి పిండిని తిరిగి ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఈ పిండిని రెండు ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ముద్దని తీసుకొని ఇంకో ముద్దని గిన్నెలోనే ఉంచి దానిపైన మూత పెట్టి ఎండిపోకుండా పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ ముద్దను ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత చాక్తో వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఈ విధంగానే మొత్తం పిండిని కట్ చేసి ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండొద్దండి, నార్మల్గా ఉండాలి. నార్మల్గా హీట్ అయిన తర్వాత ఈ బిస్కెట్స్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్లోకి ఎన్ని బిస్కెట్స్ పడతాయో అన్ని వేసుకోవాలి. ఇలా బిస్కెట్స్ వేసిన తర్వాత ఒక నిమిషం కదపకుండా ఉండాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బిస్కెట్స్ని కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక నిమిషం కాలిన తర్వాత ఇలా చిన్నగా ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ బిస్కెట్స్ని కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి బయటికి తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన బిస్కెట్స్ని కూడా కాల్చుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా గోధుమ పిండి బిస్కెట్స్ రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.